హరి హరి రఘునందనా.
రామ.
మరి పిల్లగా పెద్దపల్లి జిల్లా కాలువశ్రీరాంపురం మండలం పూషన్నపల్లె గ్రామము.
ఓయ్.
మరి తేదీ పదమూడు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మరి కీర్తి శశులైన శ్రీమతి అందరితోటి కలిసిమెలిసి ఉండి అందరితోటి కలిసిమెలిసి ఉండి అందరిట్లా మంచి పేరు తెచ్చుకొని మనవల చూసి మనవరాన్న చూసి కాకంత బలములకెళ్ళి కానరాని లోకాలకెళ్ళిపోయిన కన్న తల్లి కీర్తి శశులైన శ్రీమతి జంగిలి మల్లమ్మ గారి యాది చేస్తూ కొడుకు రాజన్న, కోడలు సరవ్వ, మనవడు మహేషు, బిడ్డగల్ల రాజేశ్వరి, అల్లుడు రాజన్న, బిడ్డ లచ్చవ్వ, అల్లుడు ఓదన్న, మనవడు అనిలు, మనవరాలు కోమల, మనవరాలు రమ, మనవడు సతీషు, మనవడు రాజు, మనవరాలు అనుష, మనవడు శ్రీకాంతు, మనవరాలు శిరీష. అమ్మా ఎక్కడెళ్ళిపోతివే, ఏ తోవనత్తవే, ఏ దారినత్తవే మల్లవ్వ, నీవన్నగాన రాదే. నీకు ఇద్దరు బిడ్డలా అని నీకు ఒక్క కొడుకు అని కోటి సంబరపడితివి, కోటాశ పడితివే అమ్మా. నా బిడ్డ రాజేశ్వరవ్వ, నా బిడ్డ లచ్చవ్వ, నా కొడుక రాజన్న, కొడుక నేను పోతన్నరా కొడుకు ఓ రాజన్న. నా కొడుక రాజన్న, నా బాకి తీరింది కొడుకో,
అరే రే రే.
నా రుణము తీరిందిర రాజన్న. నేను మంచాన నేను పడితే మా అవ్వ మంచాన పడ్డదాని కొడుక నాకు ఆరు నెలల సంధి కొడుక నాకు సేవ చేసినవరా ఓ కోడలా సరవ్వా. నా బాకి తీరింది, నా రుణము తీరింది. నాకు కొబ్బరి నిండా నాకు నీళ్లు కాగబెట్టి, నాకు తానం పోసి, నాకు బట్టలు కట్టి, నాకు బుక్కకొక్క మాట అన్నం వినిపించుకుంటా అత్తమ్మా నువ్వు బతుకుదు అని నాకు ధైర్యం చెప్పినవే సరవ్వా. నా కొడుక రాజన్న, మీ నాయన వేన తొవ్వ నాకు దొరికిందిరా, నీ కొడుకు దేవేందర్ వేన తొవ్వ నాకు దొరికిందిరా. నా కొడుక రాజన్న, నా మనవడా మహేషు, నీ పెండి చూడరాను, నీ పేరంటము చూడరాను, నీ తల మీద పిరికడ అక్షంతలేసే బాకీ నాకు లేకుండా పోతుంది. నా బిడ్డ రాజేశ్వరవ్వ, నా బిడ్డ లచ్చవ్వ, నాకు ఇద్దరు బిడ్డలా అని నాకు ఒక్క కొడుకు అని పాలొల్ల ముంగట నా పిలగన్ను నాదాను కావద్దా అని నేను ఇప్పుడు పాసాలు ఉండిరా రాజన్న. అయిన కట్టం వేసి కాని కట్టం వేసి మిమ్మల్ని నేను దాదుకున్ననే బిడ్డలాలా.
నా మనవరాళ్ళు నేనెళ్ళిపోతన్నా. నా మనవరాల రమవ్వ, నా మనవరాల అనూషవ్వ, నా మనవరాల శిరీషవ్వ, అమ్మమ్మ లేదు అని తాతయ్య లేడు అని నా ఇల్లు మరవకుండే మనవరాళ్ళు. అమ్మా మల్లవ్వ, ఆకాశ దీపానివో మాయమ్మ, అందాల దేవతవే అమ్మ మల్లవ్వ.
ఆకాశ దీపాని ఓ మాయమ్మ అందాల దేవతవే అమ్మ మల్లవ్వ.
ఆకాశ దీపానివో మాయమ్మ, అందాల దేవతవే అమ్మ మల్లవ్వ.
ఆకాశ దీపాని ఓ మాయమ్మ అందాల దేవతవే అమ్మ మల్లవ్వ.
ఎక్కడెళ్ళిపోతీవమ్మా మాయమ్మ, ఏ తొవ్వన నువ్వే వస్తావే తల్లి మల్లవ్వా.
ఆకాశ దీపాని ఓ మాయమ్మ అందాల దేవతవే అమ్మ మల్లవ్వ.
నువ్వు లేని మానా ఇల్లో అమ్మమ్మ, ఇల్లు చిన్న పోయినాదే అమ్మ మల్లవ్వా.
ఆకాశ దీపాని ఓ మాయమ్మ అందాల దేవతవే అమ్మ మల్లవ్వ.
నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయిందే, నువ్వు లేని మనవాడ వాడ చిన్న పోయిందే. నీ కొడుకు కోడన్ను మనవాళ్ళు మనవారాళ్ళు నీతో చూస్తున్నారే మాయమ్మ, నీ దారి చూస్తా ఉన్నారే అమ్మ మల్లవ్వా.
ఆకాశ దీపాని ఓ మాయమ్మ అందాల దేవతవే అమ్మ మల్లవ్వ.
నా కొడుక రాజన్న నేనెళ్ళిపోతన్నా, నా బాకీ తీరింది, నా రుణము తీరింది. కొట్టటోల్లా చూడారా, తిట్టటోల్లా చూడారా, నా కొడుక రాజన్న నా బాకీ తీరింది కొడుకో.
అరే
నా బిడ్డ రాజేశ్వరవ్వా, నా బిడ్డ లచ్చవ్వా, నా అల్లుడా రాజన్న, అల్లుడా బోజన్న, ఇక నేను పోతన్నరా అల్లుళ్ళు. మా అత్తమ్మ లేదా అని నా ఇల్లు మరవకుండ్రి. ఓ బిడ్డ రాజేశ్వరవ్వా, ఓ బిడ్డ లచ్చవ్వా, మీ ఇద్దరు నాకం ఒక్క ఇంట్లో పిల్లలోల మీరు బిడ్డలాల కలిసిమెలిసి ఉండుండే రాజేశ్వరి. రాక రాక నేను మీ ఇంటికి వచ్చిన నాడు మా అవ్వ వచ్చింది, మా అవ్వ మల్లవ్వ వచ్చిందా అని ఎప్పుడొచ్చినవా అని ఎదురుగా ఉరికొచ్చి నా కాళ్ళకు నిల్లిత్తిరే బిడ్డలాల, నా కష్ట సుఖాలు అడుగుతిరే బిడ్డలాల, నాకు పల్లెం కడికొచ్చి అన్నం పెడితివే లచ్చవ్వ, నీ చేతి అన్నం నాకు బాగి తీరిందే లచ్చవ్వ. ఓ బిడ్డ రాజేశ్వరవ్వ, మా అవ్వ లేదు అని నా ఇల్లు మరవకుండ్రి. నా మనవడా మహేషు, నా కోడలా లచ్చిన సరవ్వ, నా కొడుక రాజన్న, మీరు వంద రాకం ఊర్చోని అన్నము తినంగా నేనాది కత్తె కొడుకో. మా అవ్వ మల్లవ్వ బుక్కాని బుక్క తీసి బందుకు పెట్టురా రాజన్న.
నా మనవడా నీలు, నా మనవరాల కోమలవ్వా, నా మనవడా సతీషు, నా మనవడా రాజు, నా మనవడా శ్రీకాంతు, నా మనవరాల రమవ్వ, నా మనవరాల రుషవ్వ, నా మనవరాల శిరీషవ్వ. ఇక నేను పోతన్నా, అమ్మమ్మ లేదా అని నా ఇల్లు మరవకుండ్రి. నా బిడ్డ బిడ్డలంటే నాకు లేని ప్రేమలుండు, నా బిడ్డ బిడ్డలంటే నాకు లేని ప్రేమలుండు. ఉండనాని నేను అన్ననానా మనవరాళ్ళు, ఉండనాని అన్ననానా మనవలాల. నన్ను రానంటే యములోళ్ళు గుత్తులకు తల్లేసి నన్ను గుంజుకొని పోతండురా మనవరాళ్ళ. నా కొడుకా రాజన్న, నీ ఇద్దరక్క ఎల్లల్లు కొడుకో, అడవిల్లలు మన ఇంటికి చిన్నాడు కొడుకో, నువ్వు దూరం కొట్టకురా రాజన్న. ఎల్లువానున్న నాడు ఓ చీర పెట్టు, ఎల్లువాను లేకపోతే ఓ రేఖ బట్ట పెట్టురా రాజన్న. పేదవాళ్ళు మీ బావలు పెద్దోళ్ళు, కడుపుల తలబెట్టి కాళ్ళు మొక్కురా నా కొడక రాజన్న. ఆకాశ దీపాని ఓ మాయమ్మ, అందాల దేవతవే తల్లి మల్లవ్వా.
ఆకాశ దీపాని ఓ నా తల్లి, అందాల దేవతవే తల్లి మల్లవ్వ.
ఓ తల్లి మల్లవ్వా, నానవైనా తోవ్వా నీకల్లా దొరికినదా నీ మనవాడు దేవేందరు వీణా తొవ్వ దొరికేనా మా తల్లి, ఏ తొవ్వను నువ్వే వస్తావే తల్లి మల్లవ్వా.
ఆకాశ దీపాని ఓ మా తల్లి, అందాల దేవతవే తల్లి మల్లవ్వ.
ఓ మాయమ్మ, ఆ మాకు దూరమైతీవా.
ఓ మా తల్లి, ఆ మాకు దూరమైతావా.
ఆగో చనిపోయిన తల్లి జంగిలి మల్లవ్వకు స్వర్గలోకము లోపల సక్కంగా నిద్రబట్టి మనున్న ఒక్క కొడుకుకు ఆగో కోడలుకు మనమలు మనవరాళ్లకు బిడ్డలు వల్లుండకు ఆగో కలల్ల నీడల్ల కనబడిపోవాలరా కన్న తల్లి జంగిలి మల్లవ్వ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ హాయ్ రామ జై.
మరీ మహానుభావులే.